బాగా పుక్కిలించాలమ్మా నువ్వు, బాగా పుక్కిలించాలి. ఎంత పుక్కిలిస్తే అంత మంచిది, సరేనా?
जैसे बुक ओपन करें ना पीछे ना, तो ऐसा ये करते जाओ, अपने आप खुल जाएगा। हाँ, आपका थोड़ा
నీకు మామూలుగా ఏమనంటే నీకు చేసిన ఆపరేషన్ వచ్చి లేజర్తో చేసింది. దీన్ని ఏమంటామంటే కోబ్లేషన్ టాన్సిలెక్టమీ అంటాం.
నాకు గొంతు కిరణాలకు వెనకాలకి రెండు గడ్డలు వచ్చింటే బయట హాస్పిటల్కి వచ్చింటే బయట ఆపరేషన్ పోవాలని చెప్పినారు. కానీ ఇక్కడ పలమనేరులో వీకేర్ హాస్పిటల్లో సారు కత్తితోనూ సిజర్తోనూ ఏం చేయలేదు. కోబ్లేషన్ డ్యాన్సీ అది మిషన్లో ఆపరేషన్ చేసినారు. బ్లీడింగ్ తక్కువ ఉంది, నొప్పి తక్కువ ఉంది, ట్రీట్మెంట్ కూడా బాగా చేస్తూ ఉన్నారు.
మన నోట్లో గొంతులో గడ్డలు ఉంటాయి. ఆ గడ్డలు ఇటుపక్క అంటే కుడి పక్క ఒకటి ఉంటుంది, ఎడం పక్క రెండు ఉంటాయి అన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో టాన్సిల్స్ అంటాము. ఈ గొంతు గడ్డలు రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అంటే సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు ఇన్ఫెక్షన్ అవుతే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఒక్కొక్కసారి ఏమంటే మన గుండెకు పోవచ్చు, కిడ్నీకి పోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల. దీనికి ఒక క్రైటీరియా ఉందన్నమాట. సంవత్సరానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇన్ఫెక్షన్ వస్తుంటే మనము కంపల్సరీగా ఈఎన్టీ డాక్టర్ని కలవాలి. ఈఎన్టీ డాక్టర్ని కలిసిన తర్వాత టాన్సిలెక్టమీ చేసుకోవాలి. ఇంకా టాన్సిలెక్టమీలో ఆధునికరమైన పద్ధతి అంటే కోబ్లేషన్ టాన్సిలెక్టమీ అనేది మనకు పలమనేరులో కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్. బాగా పుక్కిలించాలమ్మా నువ్వు, బాగా పుక్కిలించాలి. ఎంత పుక్కిలిస్తే అంత మంచిది, సరేనా?
प्रेशर वाला जो प्रेशर मत डालो, खाली आपकी ऐसा थोड़ा ऐसा पकड़ेंगे ना, पूरा क्रीम भी वॉल लगता है।
బాగా పుక్కిలించాలమ్మా నువ్వు, బాగా పుక్కిలించాలి. ఎంత పుక్కిలిస్తే అంత మంచిది, సరేనా? నీకు చెప్పా కదా, నీకు మామూలుగా ఏమంటే నీకు చేసిన ఆపరేషన్ వచ్చి లేజర్తో చేసింది. దీన్ని ఏమంటామంటే కోబ్లేషన్ టాన్సిలెక్టమీ అంటాం. మామూలుగా ఏమంటే చేత్తో చేస్తాం. చేత్తో చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు టాన్సిల్ అనుకో, టాన్సిల్ అంటే గడ్డ, టాన్సిల్ గడ్డ ఉంటుంది కదా, దాని గడ్డని మామూలుగా ఇట్లా లేపి చేస్తాం. చేసినప్పుడు ఏమంటే కింద ఉండే కండలు, నరాలు అవన్నీ దాంతోపాటు లేస్తాయి. చేసినప్పుడు కొద్ది కొద్దిగా లైట్గా అది కూడా దానికి కూడా డ్యామేజ్ అవుతుంది. అర్థమవుతుందా? టాన్సిల్ అనేది తీసేటప్పుడు కింద ఉండే కండ, ఓసారి నరాలు, దాని పక్కన రక్త కణాలు ఇవన్నీ డ్యామేజ్ అవుతాయి. ఈ నీకు చేసింది వచ్చి కోబులేషన్ టాన్సిలెక్టమీ అంటాం. ఈ దీంట్లో ఏమంటే ఎక్స్ట్రా క్యాప్సులర్ డిసెక్షన్ అంటాం. అంటే టాన్సిల్ని మాత్రమే తీస్తాం, చుట్టుపక్కల దాన్నంతా కొద్ది కూడా డ్యామేజ్ కాకుండా ఆ కోబులేషన్ అంటే లేజర్ లాగా ఉంటుంది అనమాట. నీట్గా దాంతో చాలా నీట్గా వస్తుంది. దీంతో రావడం వల్ల అడ్వాంటేజ్ ఏమంటే మామూలు మామూలు చేతితో చేస్తే దానికి ఈ కోబులేషన్ టెక్నిక్ అడ్వాంటేజ్ ఏంటంటే చాలా తక్కువ బ్లీడింగ్, అంటే రక్తం రక్తం ఆపరేషన్ చేసిన తక్కువ పోతుంది, తర్వాత పుండు తొందరగా మానుతుంది. అర్థమవుతుందా? నొప్పి తక్కువ ఉంటుంది. అదే కానీ నీతో చే చేతితో చేసింటే నువ్వు ఇటు ఉండవు, చాలా విపరీతమైన నొప్పి రావడము, అర్థమైందా? చాలా విపరీతంగా మింగేటప్పుడు నొప్పి, అంటే నొప్పి, బ్లీడింగు, తర్వాత తర్వాత వాపు, ఇవన్నీ ఎక్కువ ఉంటాయి చేతితో చేస్తే. కానీ కోబులేషన్ లేజర్ అని చెప్పాను చూడండి మీకు, కోబులేషన్ టాన్సిలెక్టమీలో నొప్పి తక్కువ ఉంటుంది, తర్వాత రక్త ప్రసరణ తక్కువ ఉంటుంది, అంటే రక్తం కారడం గాయం నుంచి అది తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏమంటే చుట్టుపక్కల ఉండే కండలు, నరాలు ఇవన్నీ కూడా దానికి కొద్ది కూడా గాయం లేకుండా సింపుల్గా ఎక్స్ట్రా క్యాప్సులర్ డిసెక్షన్ అంటాం దీన్ని. దీన్ని చేయడం వల్ల ఏమంటే తొందరగా మీకు బాగా అవుతుంది. అర్థమవుతుందా? ఎక్కడైనా బ్లీడింగ్ ఉన్నా కూడా చాలా సింపుల్గా, అంటే మామూలుగా చేతితో చేస్తే దాన్ని ఒక్కోసారి బ్లీడింగ్ కంట్రోల్ కాకపోతే మనము కుట్టాలి దాన్ని అంతా. దీన్ని అంత అట్ట కాదు, లేజర్తో టక్కన ఎక్కడ బ్లీడింగ్ ఉందో అటు ఊరికట్ట చేస్తామన్నమాట, అటు ముడతాం దాన్ని అంతే, ఆగిపోతుంది. ఇది చాలా కొత్త మిషను. ఈ పరికరమే చాలా చాలా దాన్ని వ్యాండ్ అంటాం, వ్యాండ్ అంటే యూజ్ చేసే లేజర్ దాన్ని దీన్ని వ్యాండ్ అంటాం. అదే ముప్పై ఒక్క వేలు. అర్థమవుతుందా? నువ్వు ఎక్కడన్నా పోతే చాలా, అంటే మామూలుగా పలమనేరులో ఫస్ట్ టైం మనమే ఇట్లా కోబులేషన్ టాన్సిలెక్టమీ చేస్తున్నాం. ఏ హాస్పిటల్లో ఎక్కడ కూడా కోబులేషన్ టాన్సిలెక్టమీ లేదు. ఇది ఆపరేషన్ చేసుకోవాలంటే నువ్వు బెంగళూరుకో లేకపోతే పెద్ద పెద్ద చోట్ల పోవాలా. మనం తక్కువ రేట్కి, రీజనబుల్ రేట్కి నీకు ఈ ఆపరేషన్ చేసినాం. అర్థమవుతుందా? ఏం చేసినాము? కోబులేషన్ లేజర్తో చెప్పు, లేజర్తో ఏం చేసినాము
ఆపరేషన్
కరెక్టే కదా.
లేకపోతే చెప్పు.
ఆపరేషన్ చేస్తారు
చేత్తో
మాట్లాడే.
లేజర్తో, చేత్తో చేయకుండా లేజర్తో ఆపరేషన్ చేస్తున్నారు. బ్లీడింగ్ తక్కువగా ఉంది, నొప్పి అంత ఎక్కువ లేదు, ట్రీట్మెంట్ కూడా బాగుంది.
బాగుంది కదా, సరే అంతే, thank you అంతే.
నా పేరు భాగ్యలక్ష్మి, మా చిన్న జలారుగుంట. నాకు గొంతు కిరణాలకు వెనకాలకి రెండు గడ్డలు వచ్చింటే బయట హాస్పిటల్కి వచ్చింటే బయట ఆపరేషన్ పోవాలని చెప్పినారు. కానీ ఇక్కడ పలమనేరులో వీకేర్ హాస్పిటల్లో సారు సారు మేమే చేస్తాము, ఎక్కడ కత్తులు కత్తితోనూ సిజర్తోనూ ఏం చేయలేదు. కోబ్లేషన్ డ్యాన్సీ అది మిషన్లో ఆపరేషన్ చేసినారు. బ్లీడింగ్ తక్కువ ఉంది, నొప్పి తక్కువ ఉంది, ట్రీట్మెంట్ కూడా బాగా చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు నొప్పి తక్కువగా ఉంది సార్.
ఈ హాస్పిటల్ ఎవరు మా మీకు చెప్పింది ఇక్కడ వచ్చి?
మా ఊర్లో ఇంకో పాప చేసుకున్న టూ ఇయర్స్ అయింది. ఆ పాప వాళ్ళు చెప్తే ఇక్కడికి వచ్చినాం సార్.
ఏం ఆపరేషన్ మా?
అదే గొంతులో గడ్డలు ఉన్నాయని వాళ్ళు ఇక్కడికి వచ్చినారంట. ఇక్కడికి వచ్చి చేయించుకొని పోయినారంట. మాకు చెప్తే మేము వచ్చి వీకేర్ హాస్పిటల్లో డాక్టర్ ఖలీలుల్లా గారు బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ట్రీట్మెంట్ కూడా బాగుంది ఇక్కడ.
థియేటర్లో ఆ పరికరం అంతా పెద్దదిగా ఉండింది. ఇది వచ్చి Smith company, Smith and Nephew అని, ఇది యుఎస్ వాళ్ళది, యుఎస్ జర్మనీ అంటే వాళ్ళిద్దరు కొలాబరేట్ అయ్యి ఇండియాలో మార్కెటింగ్ చేస్తారు దీన్ని. చాలా పెద్ద మంచి కంపెనీ మిషన్ ఇది. ఆపరేషన్ నీకు చూపించినాం కదా, పేరంతా చూసినాం కదా, అది డిస్ప్లే అవుతుంది అంతా, దాంట్లో అంతా చూసినాం కదా.
చూసాను
కోబ్లేషన్ టాన్సిలెక్టమీ వల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే ఇది తొందరగా నీకు నయం అవుతుంది, తొందరగా బాగోతుంది.
నేను ఇది ఎక్కడ చూడలేదు సార్, ఇక్కడ మాత్రమే చేస్తున్నారు.
అదే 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 అదే
అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా లేదు.
అది చేత్తో చేసేది వేరు, మా చేత్తో చేసేది వేరే. దీన్ని టెక్నాలజీ మనం ఉపయోగించుకుంటా పోతా ఉండాలి. ఇప్పుడు మనం పాత ఫోను
అదే చెప్తున్నారు, చేత్తో చేస్తే ఒక్కొక్కసారి మాటలు రాకుండా కూడా అయిపోతాయి అని చెప్తున్నారు.
అదే చెప్తాను, కింద నరాలు కండలంతా ఉంటాయి, దాన్ని దెబ్బ తినకుండా ఈజీగా చేయాలంటే కోబ్లేషన్ పడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఓకేనా? పలమనేరు ప్రజలకు అందరికీ నమస్కారాలు. నేను doctor Khalilullah, VCare multi speciality మరియు ఫర్టిలిటీ సెంటర్ నుంచి. ఇక్కడ ముఖ్యంగా చెవు ముక్కు గొంతు సమస్యలకి మేము ఫస్ట్ టైం పలమనేరులో కోబ్లేషన్ టాన్సిలెక్టమీ చేశాము. ఇది కోబ్లేషన్ టాన్సిలెక్టమీ అనేది అది కూడా రాబన్ స్మిత్ అనేది మన యుఎస్ పేటెంట్ బ్రాండ్ ఇది. ఇది ఈ దీని నుంచే మేము ఈ కోబ్లేషన్ టాన్సిలెక్టమీ చేసాము. దీనివల్ల మీరు చూశారు, మా వీడియో కూడా ఉంది. బ్లీడింగ్ చాలా తక్కువ ఉంటుంది, ఈ బ్లీడింగ్ కూడా చాలా బాగా కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా పెయిన్ కూడా పేషెంట్కి చాలా తక్కువ ఉంటుంది. తర్వాత తొందరగా గాయం కూడా బాగా అవుతుంది. ఇది కోబ్లేషన్ టాన్సిలెక్టమీ గురించి. చేత్తో చేసే ఆపరేషన్ వేరే, కోబ్లేషన్ టాన్సిలెక్టమీతో చేస్తే ఈ కొత్త పరికరము చాలా మంచి అడ్వాంటేజ్ ఉన్నాయి. ముఖ్యంగా ఇవి సిటీస్లో చేస్తారు. పలమనేరులో ఇంత పెద్ద పరికరం కొని చేసి అంటే అందరికీ ఉపయోగపట్టు చేయడంలో చాలా ఆనందంగా ఉంది. తర్వాత అదే ముఖ్యంగా చెవు సమస్యలు అంటే చెవులో కనబరంలో రంధ్రం ఉన్నా, లేకపోతే చెవులో లోపల చీమ చీమి కావడం వల్ల, తర్వాత అక్కడ ఎముకంతా అరిగిపోతే దాన్ని మాడిఫైడ్ రాడికల్ మాస్టెక్టమీ అంటాము. అదే టింపానోప్లాస్టిస్, చెవుకు సంబంధించిన ఆపరేషన్లు, ముక్కుకు సంబంధించిన ఆపరేషన్లు, గొంతుకు సంబంధించిన ఆపరేషన్లు, థైరాయిడ్ ఆపరేషన్లు, తర్వాత ఇంకా ఏదైనా అంటే early stage cancers rule out చేయడము, తర్వాత ఈ పెరోటిడెక్టమీ, ఇట్లాంటి ఆపరేషన్ కూడా మేము చేస్తాం. అంటే ఈఎన్టీలో ఈఎన్టీ అంటే చెవు ముక్కు గొంతు సమస్యల్లో ఒక అత్యాధునిక పరికరాలతో ఇక్కడ మేము ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం చేస్తాము. నాతో పాటు సపోజ్ ఏదైనా ఇంకా పెద్ద ఏమైనా చేయాలంటే మేము టీం కూడా పిలిపించి, అవసరమైతే బెంగళూరు నుంచో చెన్నై నుంచో పిలిపించి కూడా మేము తక్కువ ఖర్చుతో పేషెంట్కి అఫోర్డబుల్ కాస్ట్కి ఈఎన్టీ వైద్యం చేస్తాము. ఈ అవకాశం అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. ముఖ్యంగా మనకు గొంతులో నాలుగు టైప్ ఆఫ్ లింఫ్ నోడ్స్ అంటాం అనమాట. అంటే లింఫ్ నోడ్స్ అంటే ఏమంటే సపోజ్ ఏదైనా మనం బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఇవి దాన్ని లాక్కొని కంట్రోల్ చేయడానికి చూస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రిపీటెడ్ టాన్సిల్ ఇన్ఫెక్షన్ అవుతుంది. రిపీటెడ్ టాన్సిల్ ఇన్ఫెక్షన్ వల్ల, రిపీటెడ్ అడినాయిడ్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తే పిల్లలు ముఖ్యంగా ఈ అడినాయిడ్ టాన్సిల్ రావడం వల్ల ఏమవుతుందంటే అడినాయిడ్ అనేది ముక్కు వెనకాల ఉంటుంది చిన్నపిల్లల్లో. ఇది ఏమంటే దీని సైజ్ పెరగడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు నోటి నుంచి శ్వాస తీసుకోవడం, తర్వాత అదే ఆ శ్వాస తీసుకొని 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 ఈ ముక్కు కూడా పించడం కోసం అంటాం అనమాట. అంటే ముక్కు కూడా వంకరపోతుంది, నోరు కూడా వంకరపోవడము, హార్ట్కి ఆక్సిజన్ తక్కువ పోవడం, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి ఈ అడినాయిడ్ వల్ల. కాబట్టి అడినా దీన్ని అడినాయిడైటిస్ అంటాం. అదేవిధంగా అడినాయిడ్ ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే అవుతుందో దాని చుట్టూ దాని కింద ఉండేది చుట్టుపక్కల ఉండే లింఫ్ నోడ్స్ అంటే టాన్సిల్ కూడా దాని పక్కనే ఉంటుంది అనమాట. టాన్సిల్ ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది రికరెంట్గా పిల్లల్లో. కాబట్టి పిల్లల్లో అడినో టాన్సిలైటిస్ అంటాం. అంటే అడినాయిడ్ కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది, టాన్సిల్ కూడా ఇన్ఫెక్షన్ అవుతుంది. దీనికి బెస్ట్ పరికరం ఏమంటే కోబ్లేషన్ టాన్సిలెక్టమీ, కోబ్లేషన్ అడినాయిడెక్టమీ. ఎందుకంటే చాలా అంటే వన్ డేలో చేసి సెకండ్ డేనే మనం డిశ్చార్జ్ చేయొచ్చు, పేషెంట్ సేమ్ డే డిశ్చార్జ్ చేయొచ్చు, డే కేర్ సర్జరీ లాగా చేయొచ్చు అనమాట అడినో టాన్సిలెక్టమీ అయితే. అదేవిధంగా తర్వాత ఈ టాన్సిల్స్ రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ కావడం వల్ల వాళ్ళకి ఏమంటే రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అనమాట. అంటే దీనికి ఒక ఒక క్రైటీరియా ఉంది, ఎప్పుడు మనం ఆపరేషన్ చేయాలి అంటే సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు ఇన్ఫెక్షన్ కావడము రిపీటెడ్గా, ఇన్ఫెక్షన్ రిపీటెడ్ కావడం వల్ల వేరే సమస్యలు అంటే ఈ బ్యాక్టీరియా అనేది హార్ట్కి పోతుంది, కిడ్నీకి పోతుంది, దీనివల్ల కూడా హార్ట్ కిడ్నీ సమస్యలు కూడా రావచ్చు ఫ్రీక్వెంట్గా టాన్సిల్ ఇన్ఫెక్షన్ అవుతుంటే. కాబట్టి టాన్సిల్ ఇన్ఫెక్షన్ని అంత తేలిగ్గా తీసుకోకూడదు. ఈ టాన్సిల్ ఇన్ఫెక్షన్ ఒక్కొక్కసారి చీమ కట్టి ఆ చీమ మెదడులో కూడా కింద కూడా లంగ్స్లో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఒక్కొక్కసారి ఇట్లాంటి అంటే చాలా పెద్ద కాంప్లికేషన్ ఇది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది.
మన నోట్లో గొంతులో గడ్డలు ఉంటాయి. ఆ గడ్డలు ఇటుపక్క అంటే కుడి పక్క ఒకటి ఉంటుంది, ఎడం పక్క రెండు ఉంటాయి అన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో టాన్సిల్స్ అంటాము. ఈ గొంతు గడ్డలు రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ అంటే సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు ఇన్ఫెక్షన్ అవుతే ఆ ఇన్ఫెక్షన్ అనేది ఒక్కొక్కసారి ఏమంటే మన గుండెకు పోవచ్చు, కిడ్నీకి పోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల. దీనికి ఒక క్రైటీరియా ఉందన్నమాట. సంవత్సరానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ ఇన్ఫెక్షన్ వస్తుంటే మనము కంపల్సరీగా ఈఎన్టీ డాక్టర్ని కలవాలి. ఈఎన్టీ డాక్టర్ని కలిసిన తర్వాత టాన్సిలెక్టమీ చేసుకోవాలి. ఇంకా టాన్సిలెక్టమీలో ఆధునికరమైన పద్ధతి అంటే కోబ్లేషన్ టాన్సిలెక్టమీ అనేది మనకు పలమనేరులో కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంది. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.